హలో అండి, మన సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి నలభై రకాల సంక్రాంతి నోములు ఉన్నాయండి. చాలా ఈజీగా ఉన్నాయి నోములన్నీ కూడా. ఏవైనా నోముకుని ఉంటే ఈసారి నోముకోవడానికి ప్రయత్నించండి. లాస్ట్ ఇయర్ బీనా గారు నోముకున్నారు ఈ నోములన్నీ కూడా. చెరువుల చామంతులు, గట్టు మీద గన్నేరుల నోము, పోచమ్మ దొంతుల నోము, కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి నోము, పత్తి గుళ్ళల నోము, సూర్యుడు చంద్రుడు నోము, నూట ఎనిమిది గాజులు నూట ఎనిమిది నల్ల పూసల నోము, సరిబేసి నోము, బృందావనం నోము, బొట్టు పెట్టెల నోము, తల్లిగారి సారే అత్తగారి చీర నోము, గట్ల గిన్నెల నోము. బాగుంటుందండి గట్ల గిన్నెల నోము కూడా. పాలధార పంచదార నోము, తలంబ్రాల బియ్యం నోము, త్రిమూర్తుల నోము, చిలకల నోము, శవంతి నోము, పంచాక్షరి నోము, విఠలేశ్వర స్వామి నోము, అష్టలక్ష్మి నోము, తలంబ్రాల బియ్యం నోము, పోచమ్మ దొంతుల నోము, కుంకుమ పల్లాల నోము, అధిక మాసం నోము, సరి బేసి బిళ్ళల నోము. రెండు సెట్లు ఉన్నాయండి. వదిన మరదళ్ళు నోముకున్నారు, అందుకని రెండు సెట్లు కనిపిస్తున్నాయి. గట్ల గట్ల గిన్నెల నోము, సేమ్ నోములు నోముకున్నారంట ఇద్దరు కూడా. అష్టాదశ శక్తిపీఠాల నోము, గౌరమ్మ పల్లాల నోము, పంచాక్షరి నోము, బృందావనం నోము, పుష్కరిణి నోము, పంచామృతం నోము, పాలధార పంచదార నోము, పత్తి గుళ్ళల నోము, దూలం కింద దుడ్ల నోము, దూలం కింద పెట్టి నోముకుంటారు కదా. పీట మీద పిల్లన్ల నోము. చిన్న చిన్న స్టూళ్ళు తీసుకున్నారు, మంచిగా బాగా అనిపిస్తున్నాయి, యూస్ఫుల్ అవుతాయి. పువ్వుల బుట్టల నోము, బుట్టలు కూడా బాగున్నాయి కదండి. పదమూడు రకాల వేసుకొని నోముకున్నారు. శవంతి నోము అంటే మన ఎదుర్కొల నోములా ఉంటుందండి ఈ నోము. చూసిన పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, చక్కెర ఇవన్నీ కూడా కావాలి ఈ నోము కోసం. వదిన మరదలు చేసుకోవాల్సి ఉంటుంది ఈ నోముని. పత్తి గింజలు కూడా వేస్తున్నారు చూడండి.
తర్వాత బ్లౌజ్ పీసెస్ పెడుతున్నారు. శవంతి నోము అని సపరేట్గా కూడా నేను వీడియో పెట్టాను మీకు ఈ నోము గురించి. బాగుంది నోము, వీలైన వాళ్ళు నోముకోండి. ఒకవేళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇద్దరు కలిసి నోము చేసుకోవచ్చు, బాగుంటుంది. పువ్వు పెట్టి తాంబూలం ఇస్తున్నా చూడండి, బాగుంది కదండి నోము. ఫుల్ వీడియో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఈ నోము గురించి. లవకుశుల నోము, ఈ నోము కూడా నేను ఫుల్ డీటెయిల్స్ పెట్టాను. సారెగంపల నోము, గౌరమ్మ పల్లాల నోము, పుష్కరిణి నోము, కుంకుమ పల్లాలు, పంచామృతం నోము, గుడిలో ముత్యాలు, గుడి నిండా దీపాల నోము, సల్లకవ్వాల నోము, నానబియ్యం ఉండలు, పసుపు కుంకుమ అన్నీ కలిపి బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము, గడప మీద గారెలు, గడప కింద బూరెల నోము, వాకిట్లో వరలక్ష్మి నోము. ఈ నోము కూడా బాగుందండి. వీటి కోసం వచ్చేసి పదిహేను చెంబులు కానీ డబ్బాలు కానీ ఏమన్నా తీసుకోండి. ఇలా మూడు మూడు పెట్టుకొని వాటిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అరిసె వేసుకొని నోముకోవాలంట. గడప మీద గారెలు, గడప కింద బూరెల నోము. ఇది కూడా బాగుంది నోము. ఉట్టి మీద ఉండ్రాలు, ఉట్టి కింద పాలకాయల నోము. వాకిట్లో వరలక్ష్మి కూడా నేను వీడియో పెడతాను. తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ, అలాగే మూసి వాయనాల నోము. మొత్తం నలభై రకాల సంక్రాంతి నోములు అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. లిస్ట్లో చూసుకోండి, ఏవైనా నోముకోకపోతే నోముకోవచ్చు. అలాగే మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.